హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇదిగోండి, ఇక్కడైతే మొత్తం కులగొట్టేసారు కదా, సో దాన్ని అయితే పెట్టేసినారు. వాష్ బేస్ కూడా సింక్ ఇక్కడికి ముందు కిచెన్ అయితే చేసేసినారు. ఇక్కడైతే బీరువా కూడా తీయాలి కదా, సో అందుకోసమని మమ్మీ బీరువాలో బట్టలన్నీ అయితే తీసేస్తున్నా. ఇవ్వండి, ఇంకా పైన అటు సైడ్ తీయాలి డాడీ బట్టలు, కింద షెల్ఫ్లో కూడా ఉన్నాయి, మొత్తం తీసేయమని అంటున్నారు. సో ఆల్రెడీ ఇగోండి ఫ్రిడ్జ్ మొత్తం అన్నీ డైనింగ్ టేబుల్ అన్నీ తీసేసినారు, తీసుకెళ్తున్నారనమాట అన్నీ ఒకదాని తర్వాత ఒకటి. అక్కడ సింక్ కూడా పలగొట్టేస్తారంట, సో అందుకోసమని ఇక్కడ కూడా మొత్తం ఖాళీ చేసారు. బాబు వాటర్ ప్యూరిఫైర్ అక్కడ ఎక్కడ సెట్ అవుతుంది? ముందు రూమ్లో ఆ స్విచ్ బోర్డు పైనే వస్తుంది కదా, వస్తుంది అక్కడ పక్క రూమ్లో అయితే పెట్టే. ఇదిగోండి ఇక్కడైతే ఫ్రిడ్జ్. బాబు అయితే ఇక్కడ మొత్తం శారీస్ అంతా చెద్దర్లో మూట
ఇక్కడే కదా పెట్టేదేనా మళ్ళా ఖాళీ అయిందా?
ఫ్యాన్ అటు ఆఫ్ చేసాడు డాడీ. ఇదిగోండి ఇక్కడైతే బీరువా కూడా తీసేస్తున్నారనమాట. ఇందాక సామాన్ మొత్తం తీసినా కదా, సో హాఫ్ హాఫ్ ఇంకా కింద షెల్ఫ్ 2 షెల్ఫ్లు అయితే ర్యాక్ ఖాళీ చేయలేదు.
లేవు ఈ కింద సపోర్ట్కి, సరేనా? జాగ్రత్త కింద పడా.
మళ్ళీ
సరే, అది కూడా చిన్న కాడికి అవి పట్టుకోకండి.
మో చాలా బరువు ఉందంట, చాలా పెద్ద పెద్ద బీరువా అనమాట. బాగా బరువు ఉందని పాపం నలుగురు ఎత్తుతున్నారు. అయ్యో పట్టుకోండి,
నేను పట్టుకుంటా.
మెల్ల మెల్ల చిన్నగా
దా.
మెల్ల మెల్ల.
పెద్దగా ఉంది కదా, కొంచెం బరువు ఎక్కువ ఉన్నట్టుంది. మళ్ళీ ఆ కాళ్ళ మీద దెబ్బ తాకుతుంది మరి. అయితే మొత్తం బెడ్ అంతా బయట సెట్ చేసేస్తున్నాం అనమాట. ప్లంబర్స్ కూడా వచ్చేసినారు ఇటు సైడ్. ఈ సామాన్ ఒక సైడ్ పెట్టేస్తే మళ్ళీ వచ్చి ప్లంబర్ అక్కడ అదేంటి సింక్కి కనెక్షన్ ఇచ్చినారనమాట. సో అది అక్కడే ఉంది, అందుకోసమని మళ్ళీ సామాన్ అంతా తీయాల్సి వస్తుంది. మొత్తం బలగొట్టేస్తున్నారు.
అయితే వాళ్ళు మొత్తం కరెంటుది అది యూజ్ చేస్తారు కదా, అది ఆన్ చేస్తూ ఉంటే డ్రిల్లింగ్ మిషన్ భయపడి డాడీ దగ్గరకు వచ్చి ఎత్తుకో తాత ఎత్తుకో ఎత్తుకో అని అన్నాడు. ఏమైంది Khushi, భయం అవుతుందా? భయం అవుతుందా? ఇదిగోండి ఇక్కడైతే ఇది కూడా పలగొట్టేస్తున్నారు అనమాట మొత్తము. ఒక్క నిమిషం, మొత్తం పలగొట్టేస్తున్నారు చూడండి. ఇక్కడైతే అది సింక్ ఉంటుంది కదా, సో ఆ సింక్ని అయితే మొత్తం పగలగొట్టేస్తున్నారు అనమాట. దానిపైన సింక్ పైన పెట్టిన బండి అయితే అస్సలు లేగట్లేదు. పాపం వాళ్ళు నలుగురు కలిసి మోస్తున్నారు. ఆల్రెడీ దెబ్బ తాకిందని చెప్పేసి మెల్లిమెల్లిగా తీసుకెళ్ళమని చెప్పేసి అంటా ఉన్నారనమాట నాన్న పక్క నుంచి. ఏంటో అండి, కొత్త ఇల్లు కడితేనన్నా ఇంత ప్రాబ్లం ఉండదు కావచ్చు, కానీ పాత ఇంటిని మాత్రం రిపేర్ చేసుకుంటే ఎన్నో ఖర్చులు ఎక్కువ అయిపోతాయి. ఇక్కడ బ్యాక్ రూమ్లో కూడా ఇక్కడ దేవుంది ఉండే కదా గూటు, సో దాన్ని అయితే పగలగొట్టేసి మధ్యలో ఒక సెల్ఫ్ కూడా యాడ్ చేసేసినారు. ఇక్కడ కొంచెం క్రాక్ వస్తే దాన్ని కూడా సెట్ చేసేసినారు అనమాట. ఇక్కడ కిచెన్ అది ఉండే కదా, అది కూడా మొత్తం తీసేసారు. అయితే ఇక్కడ కట్టేసినారు అనమాట, దేవుని గుడిలాగా చిన్నగా పెట్టేసారు. ఆ తర్వాత కిచెన్కి అయితే ఇటు సైడ్ అయితే సెట్ చేసేసారు అనమాట. ఇదిగోండి. ఏంది ఈయనే బజ్జుంటవా?
ఇక్కడ ఉంచుకుంటావా?
పోదామంట, పప్పు వస్తున్నాడు, రెడీ ఉండు అంట.
పెద్ద మమ్మీ ఇంటికి పోదాం.
అదే ఈయన కూడా ఇప్పుడే వచ్చిండు, వస్తారంట బాబా రేపు. రేపు వీళ్ళు టైల్స్ మనం వెళ్ళి చూసుకోవాలంట కదా, అందుకోసం వాళ్ళు రేపు వచ్చి మనల్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఎవరు వస్తారు, ఏ అల్లుడు వస్తారు, ఏ బిడ్డ వస్తుంది అని అడుగుతున్నా అంకుల్ ముందు నుంచే.
ఖుషి
అయితే వెళ్ళిపోతున్నాను, చీకటి అయింది. సో ఈయన వచ్చిండు తీసుకెళ్ళడానికి. సరే డాడీ మరి వెళ్ళొస్తాం మేము. అమ్మ బాయ్.
బాయ్ నాన్న.
ఉండండి, బాయ్.
కొత్త షూ అక్కడ ఉన్నాయి కదా, కొత్త షూ అంకుల్ ఎత్తుకపోయిండా?
<laughs> చెప్పులు Khushi అంకుల్ ఎత్తుకపోయిండట.
సరే నాన్నకి బాగా చెప్పట. ఇగో ఉమ్మ అబ్బో ఉమ్మ కట్ చేసిండా నాన్న?
సరే మరి బాయ్.
బాయ్.
<laughs>
మర్జమైన.